దిస్ వెల్కమ్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గ్రామ వాస్తవ్యుడు బీజేపీ నాయకుడు ఆదేలి రవీందర్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు గత నలభై సంవత్సరాలుగా హనుమాన్ దేవాలయంలో వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఈ సంవత్సరం కూడా వినాయక ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారని రవీందర్ తెలిపారు మహా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు కౌన్సిలర్ ఎడ్ల రమేష్ రమేష్ గౌడ్ కాలప్ప హాజరయ్యారు

వీరంగూడ హనుమాన్ దేవాలయంలో గత నలభై నలభై ఐదు సంవత్సరాల కింద గ్రామ పెద్దలతో పాటు మా ఫాదర్ అయినటువంటి పిరిచేషులు ఆదిల్ నారాయణ గారు ఈ యొక్క వినాయకుని ఇక్కడ హనుమాన్ మందిరంలో ప్రతిష్ఠించడం ఆ విధంగా గత నలభై నలభై సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ వీర నిర్వహిస్తూ అలాగే నిమజ్జన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నది గత నలభై సంవత్సరాలుగా ఈ యొక్క అనువైతే వస్తూ ఉన్నది గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో విఘ్నేశ్వరిని పూజలు అందించడమే కాదు మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున పూజలు జరిపి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం దీంతో పాటు పక్కనే ఉన్న శంగల్ విఘ్నేశ్వర ఆలయంలో కూడా మరొక విగ్రహాన్ని కూడా ప్రశ్నించి అక్కడ కూడా సేవలు అందించడం మరి యొక్క నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది దీనికి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా గ్రామ ప్రజలంతా కూడా ప్రతి ఎత్తున ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడ వచ్చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు అన్నదాన ప్రసాదం కూడా స్వీకరించుకుంటారు మరి ఖచ్చితంగా ప్రజలకందరూ కూడా ఆ భగవంతు ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందాలని ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండాలని నిర్వహించే భాగంలోనే ఈ యొక్క నవరాత్రి గణేష్ నవరాత్రి ఉత్సవాలు మరి పెద్ద ఎత్తున ప్రజలు విచ్చేసి అన్నదాన కార్యక్రమాలు స్వీకరిస్తున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరం ఆదెల్లి రవీంద్ర గారు అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు వారికి వారి కుటుంబానికి ఆ యొక్క విఘ్నేశ్వరుడు మంచి ఆయురారోగ్యాలను అయిష్టైశ్వర్యాలను ప్రసాదించ ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా ఎక్కడ భక్తి భక్తిభావం చాలా పెంపొందుతూ ఉంది రాను రాను ప్రజల్లో ఒక భక్తి చాలా ఒక భక్తి శ్రద్ధలతో జనాలంతా బాగా ఇది పెరిగిపోతుండడానికి ప్రతి వాడలా ప్రతి గెలి ఇక్కడ చూసినా మరి ఆ గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా అంగరంగా జరుగుతూ ఉన్నాయి ఇదే యొక్క భక్తిభావంతో ఉండి ఈ సంస్కృతి సాంప్రదాయాలను మనమంతా మన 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 వచ్చే తరాల వారికి కూడా అందించే విధంగా ఈ కార్యక్రమాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా గల్లి ఊరు ఊరు ప్రతి పట్టణం ప్రతి ఏరియాలో తొమ్మిది రోజులు పదకొండు రోజులు వినాయకుని నిమజ్జనం చేసుకుంటూ ముందుకు పోతున్న ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ఇక్కడ బీరంగుడంలో దాదాపు మేముగా ఇక్కడ వచ్చి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాము అన్నల్ల గుడి దగ్గర ప్రతిసారి ప్రతి సంవత్సరము ఆదిల్లి నారాయణ అని పెద్ద ఆయన ఉండే ఆయన తరఫు నుంచి అందరూ ఇక్కడ ఊర్లో ప్రతి ఒక్కరు కుటుంబం కలిసి మంచి కార్యక్రమాలు భజన కార్యక్రమాలు అన్ని జరుపుతూ చేస్తూ బాగా జరిపించాడు అదేవిధంగా ఆ పెద్ద ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడంలో తర్వాత రవీందర్ కూడా అదేవిధంగా కుటుంబానికి అందరికీ ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు గ్రామంలో అందరికీ అన్నదాన కార్యక్రమం కానీ భజన కార్యక్రమం కానీ అన్నిట్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరిని పిలుస్తూ అందరికీ శుభ సందర్భంగా ఈ వినయ చోతి శుభ సందర్భంగా ధన్యవాదాలు అమీపురం మున్సిపాలిటీ బీరంగూడ గ్రామంలో పాత విలేజ్ ఇది దాదాపు మేము చిన్నప్పుడు ఎప్పుడే దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళు అయిపోయింటారు ఇక్కడ వినాయక పెట్టేసి అప్పటి నుంచి నిర్విజ్ఞానంగా అసలు కంటిన్యూగా జరుగుతూనే ఉంది ఇక్కడ ఇప్పుడు అన్నదానం ఈరోజు వినాయక పండుగ పురస్కరించుకొని ఈరోజు అన్న ఆది రవీంద్ర అన్న ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతున్నది ఇంకోటి మా ఊరి పరంగా రాజకీయాలకు అతీతంగా ఎలాంటి కార్యక్రమాలన్నా ఊరు మాత్రం ఏకమవుతుందండి ఫస్ట్ మాకు రాజకీయాలు పక్క పక్క వేరే ఉంటాయి వేరే ఉంటాయి కానీ వినాయక మండపాల కాలం మాత్రం వినాయక మండపంలో కానీ వాళ్ళ అమ్మవారు దసరా ఉత్సవాలు కానీ ఏదైనా ఏ కార్యక్రమ ఊరంతా కలిసి చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ అండి